తథాస్తు దేవతలు ఎవరు? వీరు అంటే నిజంగానే పనులు జరుగుతాయా? తథాస్తు దేవతలు ఉన్నారు. తథాస్తు అంటే మీరు అనుకున్నది అనుకున్నట్టు జరుగుతాయని. సూర్యుని నుంచే వచ్చే వేడిని భరించలేని భార్య సంధ్యాదేవి దూరంగా గుర్రం రూపం ధరించి కురు దేశం వెళ్తుంది. సంధ్యాదేవి దూరాన్ని భరించలేని సూర్యుడు కూడా గుర్రం రూపాన్ని ధరించి సంధ్యాదేవి దగ్గరకు వెళ్తాడు. ఇలా వీరిద్దరి కలయిక వల్ల ashwini devathalu ఉద్భవిస్తారు. వీరినే తథాస్తు వైద్య దేవతలుగా పిలుస్తారు. వీరు ఎంతో వేగంగా ప్రయాణిస్తూ ఉంటారు. ఎక్కువగా సంధ్యా సమయంలో ప్రయాణిస్తూ ఉంటారు. తథాస్తు తథాస్తు అనుకుంటూ వెళ్తారు. ఆ సమయంలో మనం ఏది అన్నా నెరవేరుతుంది. వీరు ఎప్పుడూ వేదమంత్రాలు జపిస్తూ ఉంటారు. యాగాలు, యజ్ఞాలు జరిగే చోట ఎక్కువగా సంచరిస్తూ ఉంటారు.